చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కె.ఆర్.జె.భరత్ నామినేషన్ వేశారు. తదనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గ ప్రజలు మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మేమున్నామంటూ భారీగా తరలివచ్చి నామినేషన్ కార్యక్రమంలో పాలు పంచుకోవడం, భారీ ర్యాలీగా రావటం చాలా ఆనందంగా ఉందని అన్నారు. గత 4.5 సంవత్సరాలుగా ప్రజలకు జరిగిన మేలును, అభివృద్ధిని గుర్తించారని, మరలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తేనే ప్రజలకు మేలు జరుగుతుందని పేర్కొన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలు వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అఖండ మెజారిటీతో తనను గెలిపించాలని విన్నవించారు. ఈ రోజు జరిగిన ర్యాలీని ఉద్దేశించి కొంతమంది అవాస్తవ ప్రచారాలు చేస్తున్నారని, వాస్తవాలకు దూరంగా ఉన్న కొన్ని వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ప్రచారం చేస్తున్నారని, వారిపై చట్టరీత్యా తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నేను ఒక్క మనిషినైనా ఇతర ప్రాంతాల నుండి ర్యాలీకి తరలించినట్టు రుజువు చేస్తే ఇప్పుడే నా నామినేషన్ను విత్డ్రా చేసుకుంటానని సవాల్ విసిరారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి మెజారిటీ తీసుకువచ్చే దమ్ము, ధైర్యం అలాంటి సైనికులు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారని పేర్కొన్నారు.
గౌరవనీయులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో కుప్పం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ప్రతి బూత్ నుండి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా, ఆప్యాయంగా ఈరోజు నామినేషన్లో మేమున్నాము మీతో, మీకు ఎప్పుడూ అండగా ఉంటాం, జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటామని భారీ ర్యాలీగా రావడం చాలా చాలా సంతోషకరం. నాకు తెలిసి కుప్పం చరిత్రలో ఎప్పుడూ కూడా ఇంత పెద్ద ర్యాలీతో నామినేషన్ వేయలేదని నా బలమైన విశ్వాసం. అలాగే ఆ భగవంతుని ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, పెద్దిరెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈసారి 5 ఏళ్ళుగా జరిగినటువంటి మంచిని ప్రజలు గుర్తుపెట్టుకుంటారని, ప్రతి ఇంటికి జరిగినటువంటి మేలును, లబ్ధిని ప్రజలు మర్చిపోరని, అలాగే రాబోయేటటువంటి 5 సంవత్సరాలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నడిస్తేనే రాష్ట్రం కానీ ప్రజల జీవితాలు కానీ బాగుంటాయనేటటువంటి సంపూర్ణ విశ్వాసం ప్రజల్లో ఉంటుంది. అదే ఓటు రూపంలో మారి ఈరోజు 13వ తారీఖు జరగబోతున్నటువంటి ఎలక్షన్లలో వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు మీద ప్రజలందరూ కూడా ఓటు వేసి అఖండ మెజారిటీతో కుప్పం నియోజకవర్గాన్ని కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలో వేసుకుంటారనేటటువంటి విశ్వాసం, నమ్మకం మాకుంది. ప్రజలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాను, దయచేసి ఫ్యాన్కు ఓటు వేసి కుప్పం గెలిపించాలని కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ మరొక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. సంబంధించినటువంటి కొంతమంది ఈరోజు ర్యాలీని ఉద్దేశించి తమిళనాడు నుంచి, ఆంబూర్ నుంచి, ఇంకెక్కడెక్కడో నుంచి కొన్ని వీడియోలు సంపాదించి ఆ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేసి మేము అక్కడి నుంచి తీసుకొస్తాము, ఇక్కడి నుంచి తీసుకొస్తామని వాడు కూడా వీడియో రికార్డ్ చేసేటప్పుడు కూడా నా పేరు ఇది, నేను పలానా ఊరోడిని నాకు చెప్పినారు, నా పేరు ఇది, నేను పలానా ఊరోడిని నాకు చెప్పినారని. ఎవడైనా అంటే నాకు జనరల్గా తెలియక అడుగుతా ఉన్నాను, ఎవడైనా బయట ఊరు నుంచి మనుషుల్ని తీసుకొని రమ్మంటే వాడి పేరు ఊరు చెప్పి వాడు ఏందో కనుక్కొని వాడిని తీసుకొని రమ్మని చెప్తారా అనేటటువంటి మినిమం కామన్ సెన్స్ ఈ టీడీపీ వాళ్ళకు ఉందో లేదో నాకు తెలియదు. నేను ఇంతకుముందు చెప్పినా ఇప్పుడు చెప్తా ఉన్నా, నేను ఒక్క మనిషినైనా కాన్స్టిట్యున్సీ బయట నుంచి తీసుకొని వచ్చుంటే నామినేషన్ అని మీరు ప్రూవ్ చేయగలిగితే విత్డ్రాయల్ మీకు ఓపెన్గా ఇచ్చేస్తాను. అదే మీ నామినేషన్లో మీరు చేసుకున్నటువంటి ఈ చెత్త పనులు ఏదో చేష్టలన్నీ కూడా మేము చేస్తామనేటటువంటి భ్రమలో మీరుంటే మాత్రం మాకు అంత అవసరము లేదు, ఆ ఆచారం మాకు లేదు. ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ బూత్కి వెళ్ళినా కూడా వైఎస్ఆర్సీపీని మెజార్టీ తీసుకొచ్చేటటువంటి దమ్ము ధైర్యం అలాంటి సైనికులు కార్యకర్తలు మా దగ్గర ఉన్నారు. సో మేము బయట నుంచి మనుషులు తీసుకుని వచ్చి నామినేషన్ వేసుకునే కర్మ మాకు లేదు. ఎవడో పైన ఉన్నోనికి మేము పెద్ద చింపినాం పొడిచినాము చూడు మాకు తడా కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళకి గొప్పలు చూపించుకోవాల్సిన అవసరము మాకు లేదు. ఇది మా ఊరు, మాకు సంబంధించినటువంటి నామినేషన్ మేము వేసుకున్నాము. మీలాగా ఎవరినో ఇంప్రెస్ చేయడానికి మేము పనిచేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవడెవడైతే వీడియోలు పెట్టినారో అందరి మీద నేను పోలీస్ కేసు పెడతా ఉన్నాను. వాళ్ళు ఎవరెవరైతే వీడియోలో మాట్లాడినారో కూడా ఒక 10 మంది దాకా మాట్లాడినారో, ఒక నలుగురు ఆల్రెడీ ఐడెంటిఫై అయినారు, వాళ్ళని తీసుకొచ్చి స్టేషన్లో అప్పచెప్తా ఉన్నాను. ఎవడెవడైతే వాట్సాప్లో షేర్ చేసినాడో వాళ్ళందరి మీద కూడా పరువు నష్టం దావా వేసి కోర్టుకి ఈడుస్తాను. మీరు చేసే ఏదో పనులకి, మీరు చేసే చెత్తన చేష్టలకి మేము భయపడము. ఖచ్చితంగా మీకు శిక్ష పడి జ్యుడిషియల్గా నేను యాక్షన్ తీసుకొని మీ కథ ఏందో నేను చూస్తానని కూడా సభాముఖంగా ప్రెస్ మీడియా ముఖంగా తెలియజేస్తాను. చిల్లర చీప్ దరిద్రం కొట్టి చేష్టలు చేసేటటువంటి తిర్రి ఎదవలందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నాను, ఇప్పటికైనా మారి చావండి. ఇన్నేళ్ళు 35 సంవత్సరాలు ఎవడో పేమో చేస్తాడని ఊడిగం చేసి చచ్చారు. ఇప్పటికైనా మారితే మీ భవిష్యత్తు బాగుంటుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా కుప్పాన్ని అభివృద్ధి చేద్దాం, కుప్పం తలరాత మారుద్దాం. అది జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం. మీరందరూ కూడా దయచేసి కలిసి రావాలని నేను ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.